Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా పూర్ణం బూరెల్ని ఒక టూ స్పూన్ ఆయిల్తోనే డీప్ ఫ్రై చేయకుండా గుంత పొంగనాల ప్యాన్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి మనం డీప్ ఫ్రై చేసిన పూర్ణం బూరెలాగే టేస్టీగా అలాగే మనకి సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఆ తయారీ విధానం ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మనం ఈ పూర్ణం బూరెలకి కోటింగ్గా వాడే బ్యాటర్ని కూడా నేను మిల్లెట్స్తో అయితే తయారు చేసుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు రాగులు, ఒక హాఫ్ కప్పు క్వినోవాని ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకొని మనం దోశ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం తిక్కుగా అయితే బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వాటర్లో వేసి మనం బాగా నానబెట్టుకోవాలి. ఓవర్ సోక్ అయితే చేయకూడదు. ఒక కొబ్బరికాయనైతే ఈ విధంగా చిన్నగా తరుక్కొని మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్లో ఫ్లేమ్పై మనం ఈ కొబ్బరి తురుమునైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పూర్ణం బూరెల టేస్ట్ అనేది ఇంకాస్త అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ లోపుగా మనకి శనగపప్పు కూడా నానిపోయింది. శనగపప్పును ఎప్పుడు కూడా ఓవర్ నైట్ అనేది సోక్ చేయకుండా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే సోక్ చేసుకొని మనం కుక్కర్లో ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకబెట్టుకోవాలి. పప్పు అనేది బాగా ఉడికినాక మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మిక్సీ జార్లో వేసి ఈ విధంగా పొడి పొడిగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక ఆరు నుంచి ఏడు ఇలాచీ కూడా పౌడర్ చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. మనం టేస్ట్ కోసం షుగర్ని లేదా బెల్లాన్ని అయితే యూస్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా రెండు రకాల బెల్లాలు అయితే ఉంటాయి. ఒకటి కొంచెం సాల్టీగా, ఒకటి బాగా థిక్గా మనకి కొంచెం రాయిలా గట్టిగా అయితే ఉంటుంది. దాన్ని కొంచెం చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో కొంచెం శనగపప్పు పౌడర్ని అలాగే ఈ బెల్లాన్ని కూడా వేసి ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. లేదంటే మీరు ప్యాన్లో వాటర్ వేసి స్టవ్ పై పెట్టి కొంచెం కరగబెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులో అయితే వేసుకోవాలి. చూడండి, కొబ్బరి తురుము స్మెల్ అయితే చాలా టేస్టీగా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే కనుక షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఒకటి రెండు తిన్నా కూడా ఏం కాదు. ఎందుకంటే మనం కోటింగ్గా మిల్లెట్స్ని అయితే యూస్ చేస్తున్నాము. అలాగే మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవట్లేదు కాబట్టి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళు కూడా తిన్నా కూడా అంత ప్రాబ్లం అయితే ఉండదు. వాళ్ళు కూడా ఒకటి రెండు తిన్నా కూడా ఏం కాదనమాట. మనం హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే చాలామందికి డీప్ ఫ్రై చేయాలంటే భయంగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు హెల్తీగా తినాలనుకునే వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా చేసుకుంటే కనుక చాలా హెల్తీగా టేస్టీగా మనం రెసిపీస్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మనం ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి. మనం ఇక్కడ గుంత పొంగనాల ప్యాన్లో మనం డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కాస్త చిన్నగానే ఉండలు అనేవి తయారు చేసుకోవాలి. చూడండి, ముందుగా నేను మిక్సీ అయితే చేసుకున్నాను. ఒక వన్ అవర్కి ఈ బ్యాటర్ కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక మనం బూర్లకి ఎంత క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీలో బ్యాటర్ తీసుకొని ఇందులో ఇంకాస్త సాఫ్ట్గా ఉండడం కోసం ఒక రెండు మూడు స్పూన్ల గోధుమ పిండిని కూడా వేసుకుంటే కనుక మనకి బూర్లు అనేవి చాలా టేస్టీగా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇందులో కాస్త టేస్ట్ కోసం షుగర్ అయినా బెల్లాన్ని అయితే కొంచెం కలుపుకొని మనం ఈ బ్యాటర్ని కూడా రెడీ చేసుకుందాం. బెల్లం కరగడం కష్టమవుతుంది అనుకుంటే కనుక మనం బ్యాటర్ తయారు చేసుకున్నప్పుడే మిక్సీలోనే ఈ బెల్లాన్ని కూడా వేసేసుకుంటే సింపుల్గా కరిగిపోతుంది. లేదంటే ఇలా మనం కొంచెం టైం పక్కన పెట్టుకుంటే కనుక కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం గుంత పొంగనాల ప్యాన్ అయితే తీసుకుందాం. ఏడు ఉన్నది చిన్నది కూడా ఉంటుంది, లేదా ఇలా పన్నెండు గుంత పొంగనాలు ఉండే ప్యాన్ కూడా ఉంటుంది. కాస్త పెద్దది తీసుకుంటే కనుక మనకి చాలా త్వరగా మనకి బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. బ్యాటర్ని మనం కాస్త తిక్కుగానే కోట్ అయ్యేలా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఈ షేప్ చేసుకున్నటువంటి పూర్ణాన్ని కూడా వేసుకొని గుంత పొంగనాల ప్యాన్ని కాస్త వేడెక్కినాక ఒకటి నుంచి రెండు డ్రాపులు లేదా మీకు కాస్త ఎక్కువ ఆయిల్ కావాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. చాలామందికి నేతితో ఫ్రై చేసుకోవాలని ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేస్తే కనుక నేతి బూరెలు అయితే తినచ్చు అనమాట. స్పూన్తో లేదా చేత్తోని ఇప్పుడు ఈ పూర్ణం బూరెల్ని మనం గుంత పొంగనాల ప్యాన్లో నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్ మనం ప్యాన్ అనేది ఓవర్ హీట్ చేసుకోకూడదు, లో మీడియంలోనే మనం వీటిని అయితే కుక్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ తర్వాత వీటిని స్పూన్తో జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటే కనుక మనకి బూరెలు అనేది టేస్టీగా అండ్ హెల్తీగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లోనే రెడీ అయిపోతాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా కూడా ఇవైతే తిన్నా కూడా ఏమీ వెయిట్ అయితే పెరగరనమాట. ఎందుకంటే మనం ఇక్కడ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న రాగులు అలాగే క్వినో కూడా యూస్ చేస్తున్నాం. కావాలనుకుంటే కనుక ఇందులో మనం ఓట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు బ్యాటర్ లాగా. చూడండి, చాలా బాగా కుక్ అయిపోయాయి కదా. కొంచెం ఎటు సైడ్ అయినా కుక్ అవ్వకపోతే కనుక మనం కొంచెం లైట్గా సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటే కనుక ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లోనే మనకి ఎంతో టేస్టీగా హెల్తీగా బూరెలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నెక్స్ట్ వాటిని కూడా ఈ విధంగానే మనం బ్యాటర్ని వేసుకొని కుక్ అయితే చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా ఆయిల్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ టు త్రీ డ్రాప్సే ఆయిల్ వేసి అయితే కుక్ చేసుకున్నాను. ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి గుంత పొంగనాల్లో పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం దేవుడికి కావాలనుకున్న ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే కాస్త టైం అయితే తీసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా అయితే మనం నూనెలో వేసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయి. ఇవి అయితే కొంచెం కష్టం. చూడండి, ఎంతో టేస్టీగా, చాలా సాఫ్ట్గా, హెల్దీగా పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయి. నెక్స్ట్ టైం మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. Please subscribe, stay tune.